హామీలన్నీ అమలు చేసి తీరుతాం. సీఎం సభను విజయవంతం చేయండి. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కాలంగా అద్భుతమైన విజయాలు సాధించామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. పెద్దపల్లిలో స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు, విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, రామగుండం మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి పెద్దపల్లిలో మీడియా సమావేశం మాట్లాడారు. పెద్దపల్లిలో రేపు జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారని తెలిపారు. యువశక్తి విజయోత్సవ సభకు పెద్ద సంఖ్యలో అన్ని వర్గాల ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు. పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణంపై సీఎం స్పష్టమైన ప్రకటన చేస్తారని తెలిపారు. పెద్దపల్లి సుల్తానాబాద్ బైపాస్ రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపన, జిల్లా కేంద్రంలో మహిళా శక్తి ప్రాంగణం, జిల్లా గ్రంథాలయ భవన నిర్మాణాలకు సీఎం శంకుస్థాపన చేస్తారని తెలిపారు. పెద్దపల్లి ఆర్టీసీ బస్ డిపోతో పాటు R&B, PR రోడ్లు, వివిధ అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేస్తారని వివరించారు.
ఈరోజు సంవత్సరం పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో ప్రజలందరి ఆశీర్వాదం సంవత్సర కాలం పాటు మాపై నమ్మకం ఉంచుకొని మేము చేసిన అభివృద్ధి, మేము చేసే సంక్షేమానికి ఆశీర్వాదం ఇస్తూ రాబోయే 4 సంవత్సరాలు కూడా మీ ఆశీర్వాదాన్ని కోరటానికి రేపు 4వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు కేబినెట్ సహచరులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు పెద్దపల్లి బహిరంగ సభ ఉద్దేశించి మాట్లాడతారు. వారందరూ కూడా మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరి ఆశీర్వాదం కోరటానికి వస్తూ ఉన్నారు. ఈ విజయోత్సవ కార్యక్రమంలో వారి ఆశీర్వాదం కోరటానికి వస్తూ ఉన్నారు. మహిళా సోదరిమణులు, కార్మికులు, సింగరేణి కార్మిక సోదరులు, ప్రధానంగా రైతు సోదరులు, అదేవిధంగా పేదవారికి సంబంధించి సంవత్సర కాలం పాటు సంక్షేమానికి సంబంధించిన ఒక కార్యాచరణ కార్యక్రమాలు సంవత్సర కాలం పాటు ఈ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మేం చేసిన ప్రగతికి సంబంధించిన అంశాల విషయంలో స్పష్టంగా మరి తెలియజేయడానికి, అదేవిధంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానంగా పెద్దపల్లి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. చాలా సంవత్సరాలుగా వేచి చూస్తా ఉన్న ఈ రాష్ట్ర రైతాంగ సోదరులకు, ప్రధానంగా ధర్మపురి, పెద్దపల్లి, రామగుండం, మంథని చిట్ట చివరి రైతు సోదరులకి ఎస్ఆర్ఎస్పి నీటికి సంబంధించి ప్రతి సందర్భంలో కూడా టేలెండ్ ప్రాంతాలకు నీరు అందటం లేదని రైతులు పడతా ఉన్న ఆందోళన, ఆవేదనను మేమందరం కూడా పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు ముఖ్యమంత్రి గారిని కలుసుకొని ఈ ప్రాంత రైతాంగ సోదరులకి పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పడంతో రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు దాని విషయంలో ప్రకటన చేయటం జరుగుతుంది. సర్వే కార్యాచరణ భాగంలో రేపు సర్వేకి నిధులు కేటాయింపు చేయటం జరుగుతుంది. దాంతోపాటు పెద్దపల్లి ఈ నియోజకవర్గం ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్స్, మరి మా సోదరులు సహచార మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన మాట, ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇచ్చిన మాట మీద ఈ ప్రాంత ప్రజలకు సంబంధించి మీ శాసనసభ్యులు విజయరమణారావు గారి విజ్ఞప్తి మేరకు మేమందరం కూడా మొదటగా ఇక్కడ బస్ డిపోను ఏర్పాటు చేసే కార్యక్రమం రేపు శాంక్షన్ చేయబడతా ఉంది. దాంతోపాటు పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిండ్రు మా సోదరుడు Vijayaramanarao, bypass road, Sultanabad Peddapalli bypass రోడ్డుకు సంబంధించిన ఫౌండేషన్ కూడా వేయబోతా ఉన్నారు.
దాంతోపాటు రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన ఆర్అండ్బి రోడ్లు 60 కోట్ల రూపాయలతో అక్కడ ఆర్అండ్బి రోడ్లకు కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆర్అండ్బి రోడ్లు పెండింగ్ ఉన్నాయి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. ఇదేమనుందా? ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ప్రధానమైన కార్యక్రమంతో పాటు రేపు మహిళా సోదరిమణులకు సంబంధించి స్వశక్తి మహిళా ప్రాంగణం జిల్లా హెడ్ క్వార్టర్స్లో 5 కోట్ల రూపాయలను కూడా, అంటే ఒక ప్రధానంగా అన్ని తీర్ల సౌకర్యాలు కల్పిస్తూ మహిళా సోదరిమణులకు సంబంధించి స్వశక్తి మహిళా ప్రాంగణం కూడా శాంక్షన్ చేస్తూ రేపు వారికి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నారు. అంతర్గాంకు సంబంధించి విద్యుత్ శక్తి పరంగా అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి మరి సబ్స్టేషన్లకు సంబంధించి అంతర్గాం, అదేవిధంగా మంథని నియోజకవర్గాలకు సంబంధించిన గంగపూరి, పోతారం సబ్స్టేషన్లకు సంబంధించి 3 33/11 kV సబ్స్టేషన్లు దాదాపు 10 కోట్ల రూపాయలతో ఫౌండేషన్ స్టోన్స్ వేస్తా ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న బ్రాహ్మణపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కు సంబంధించి రామగుండం నియోజకవర్గంలో బండ్లవాగు సంబంధించి దాని సబ్ స్టేషన్ పూర్తి కాలే చాలా రోజుల నుంచి. రాజ్ ఠాకూర్ గారు మరి పూర్తి స్థాయిలో అనేక సందర్భాల్లో వస్తూ ఇప్పుడు రేపు కూడా దాన్ని ఫంక్షనల్ చేయబోతా ఉన్నారు. 10 రోజుల కాలంలో వేగవంతంగా ముందుకు తీసుకెళ్లటం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి.